తమ నాయకుడు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ని విమర్శించే స్థాయి నీది కాదని వైసీపీ నేత కొడవలూరు దామోదర్ రెడ్డికి వాకాడు కూటమి నేతలు హితవు పలికారు. తిరుపతి జిల్లా వాకాడులోని బ్యారేజ్ గెస్ట్ హౌస్ లో తిరుపతి జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి దయాకర్, వాకాడు ఎస్సీసెల్ అధ్యక్షులు బుజ్జిగేంద్ర మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు దామోదర్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. గత ప్రభుత్వంలో మీరు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదని ఆరోపించారు. అర్హత లేని నాయకులు కూడా ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు. ఈ సమావేశంలో బీజేపీ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు పాపారెడ్డి మనోజ్ కుమార్ రెడ్డి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, తీపులపూడి రమణయ్య, నందగోపాల్ రెడ్డి, దారా సురేష్, జనసేన నాయకులు శివకుమార్ పాల్గొన్నారు.
పరిపాలన ఏం పరిపాలన చేసావయ్యా నువ్వా? గత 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 గవర్నమెంట్లో ఇసుక పాలసీ ఏముండింది? కొనకూడదు, అమ్మకూడదు, ఒక డంపింగ్ దగ్గర వేసి చలానాలు తీసుకొని ప్రతి ఒక్కరు పక్కా ప్రూఫ్తో చలానాలు తీసుకొని ఇసుక దోలమన్నారు. నువ్వేం చేసావు? ఒక జేసీబీ కొని ఒక ఏరులో, స్వర్ణముఖి ఏరులో ఇసుక పెట్టి లోడు కొని అమ్ముకున్నది నువ్వు కాదా? నువ్వు కాదా? చెప్పాలా? దీనికి నువ్వే చెప్పాలా? అదే ఒక హై స్కూల్లో చెట్లు నరికి అమ్మేసుకున్నది నువ్వు కాదా? ఒక ఎన్ఆర్జీఎస్ లో గడ్డపార గుంట దగ్గర ఆడిటింగ్ జరగక ముందే ఒక మట్టి అమ్ముకున్నది నువ్వు కాదా? చెప్పాలా? దీని అన్నిటికి సమాధానం చెప్పాలా? దోచుకున్నది నువ్వు, రాక్షస పాలన చేసింది నువ్వు. కేసుల గురించి చెప్పాలా? నీ దగ్గర రెడీ, ఇబ్బంది ఏలా, లైవ్ లో కూర్చుందాం, నువ్వు నేను కూర్చుందాం, మాట్లాడదాం. నా దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి, నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి తీసుకోరా. గత 5 సంవత్సరాల్లో వాకాడు మండలానికి ఎంత నిధులు తెచ్చారయా వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు? ఈ 1 ఇయర్ లో మా ఎమ్మెల్యే గారు ఎన్ని నిధులు తెచ్చారయ్యా? మేము రెడీగా ఉన్నాం, రండి తేల్చుకుందాం.
ఆ టీడీపీ గవర్నమెంట్లో 2000 కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఈ మండలంలో ఎప్పుడు జరగనంత అభివృద్ధి, ప్రతి గ్రామానికి కనెక్టివిటీ, అదేవిధంగా ప్రతి ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు, అదేవిధంగా అన్ని ప్రాంతాల అభివృద్ధి చెందేటట్టుగా ఎస్సీలకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఘనత మా ఎమ్మెల్యే గారిది.
నిన్న మాట్లాడినటువంటి వైసీపీ జెడ్పీటీసీ రౌతు రామకృష్ణ గారు కానీ, మేరకు మురళి గారు కానీ, ఆయనేమో నాన్ లోకలు, అప్పుడప్పుడు వస్తాడు, ఏదో అట్టట్టా వాగేసి వెళ్తాడు, ఇక్కడ రచ్చలు పెట్టేసి పోతాడు. అయ్యా రౌతు రామకృష్ణ, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్కసారి మాతో కూడా జనాల్లోకి రా.
మేము ఈరోజు సుపరిపాలనలో తొలిగడుగు అనే కార్యక్రమంలో ఇంటింటికి వెళ్తున్నాం. నువ్వు వచ్చి వాళ్ళ ముఖాల్లో ఆనందం ఒకసారి చూసి తెలుసుకో, మేము చేసినటువంటి అభివృద్ధి ఏందో మీకు అవపడుతుంది.
ఆ రోజు పోలీసులు అరాచకాలు చేశారు, పోలీసులు అరాచకాలు చేశారు. పోలీసులు ఎందుకు అరాచకాలు చేస్తారు? చట్టం అందరికీ ఒకటే, చట్టం ఒక చట్టం కాదు. నేను తప్పు చేసినా తెలుగుదేశం పార్టీ నేను నన్ను తీసుకుపోయి కూడా లోపలేస్తారు, ఇంకోటి చేసినా వేస్తారు. ఇప్పుడు రామకృష్ణ ఏదో తప్పు జరుగుతుంటుంది, అది వాళ్ళు నిందితుడిగా వేశారు. నువ్వు కోర్టులో prove in the court of law, కోర్టులో నిరూపించుకోవాలా? ఇటువంటి అన్ని ఎమ్మెల్యే గారి మీద పెట్టి ఎమ్మెల్యే చేశాడు, ఆ ఎమ్మెల్యే చేశాడు అనడం ఏంది? ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను.
నిజంగా మేరీ మురళి గారు ఒక మాట అయితే నిజమైన మాట మాట్లాడాడు. ఏం మాట అంటే యమధర్మరాజు పాలన సాగుతుంది అన్నాడు. వాస్తవం. యమధర్మరాజు పాలన అంటే ధర్మ పాలన జరుగుతుంది, రాజ్యాంగ పాలన జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుసారం పాలన సాగుతుంది గూడూరు నియోజకవర్గంలో. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ముద్దు బిడ్డ పాసం సునీల్ అన్న గారు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ యమధర్మ పాలనే జరుగుతుంది, ధర్మ పాలనే జరుగుతుంది మీ కాలం లాగా. ఇంకా చాలా మాట్లాడుతూ ఉన్నారు, దళితులు దూరం అయ్యారు, 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయారు. నేను ఈరోజు ఓపెన్గా పత్రికా సోదరులందరినీ కూడా ప్రశ్నిస్తున్నా, దయచేసి చూడండి, తెలుగుదేశం పార్టీ అంటే సునీల్ అన్న దళితులకు ఒక్కడికే ఎమ్మెల్యే కాదు, అన్ని కులాలకి ఎమ్మెల్యే. ఒక్కొక్క సందర్భంలో వచ్చినప్పుడు అందరినీ సమన్వయం చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఒక్కొక్కరిని న్యాయం చేయాల్సినట్టు వస్తుంది, ఒక్కొక్కసారి అసంతృప్తులు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. అవి పార్టీలో అంతర్గత విషయాలు, అవి అంతర్గతంగా చర్చించుకుంటాం. కానీ ఓపెన్గా మాట్లాడుతున్నాం, 100 సంవత్సరాలు దళితులు వెనక్కి వెళ్ళిపోయారు అంటున్నారు. ఇప్పుడు నిజంగా మీరు 100 సంవత్సరాలు ముందున్నారు కదా, చాలా ఫార్వర్డ్గా ఉన్నారు కదా, మీ ఇళ్లల్లో అంటే మీరు ఎవరైతే గొప్ప నాయకులుగా భావిస్తారో ఆ నాయకులు పక్కల్లో మీరు ఏదైనా కూర్చునే పరిస్థితి ఉందా? ఈరోజు ఇక్కడ చూడండి, ఈ వేదికను చూడండి, ఈ ప్రెస్ మీట్ చూడండి, ఆ ప్రెస్ మీట్లు చూడండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.